Good morning all of you. Welcome to Anjan TV1 News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV1 news యాజమాన్యం. భారతదేశం బీజేపీ పట్ల సామాన్య ప్రజల అభిప్రాయం. భారతదేశం బీజేపీ పట్ల 29 రాష్ట్రాల పరంగా సామాన్య ప్రజల అభిప్రాయ వివరాలు. అవి 29 రాష్ట్రాలలో కేవలం 8 రాష్ట్రాలలోనే బీజేపీకి స్పష్టమైన మెజార్టీ ఉంది. నంబర్ 1, ఆంధ్రప్రదేశ్లో 175 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 0. నంబర్ 2, కేరళలో 140 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 0. నంబర్ 3, మిజోరంలో 40 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీటు 1. నంబర్ 4, పంజాబ్లో 117 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 2. నంబర్ 5, మేఘాలయం 60 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 2. నంబర్ 6, తెలంగాణలో 119 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 3. నంబర్ 7, తమిళనాడులో 234 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 4. నంబర్ 8, ఢిల్లీలో 70 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 8. నంబర్ 9, సిక్కింలో 32 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 12. నంబర్ 10, నాగాలాండ్ 60 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 12. నంబర్ 11, ఛత్తీస్గఢ్లో 90 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 14. నంబర్ 12, ఒరిస్సాలోని 147 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 22. నంబర్ 13, గోవాలో 40 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 20. నంబర్ 14, జార్ఖండ్లో 81 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 26. నంబర్ 15, హర్యానాలో 90 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 40. నంబర్ 16, రాజస్థాన్లో 200 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 70. నంబర్ 17, పశ్చిమ బెంగాల్లో 294 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 70. నంబర్ 18, మహారాష్ట్రలో 288 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 105. నంబర్ 19, బీహార్లో 243 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 76. నంబర్ 20, అస్సాంలో 126 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 63.
నంబర్ 21, గుజరాత్లో 182 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 111. నంబర్ 22, హిమాచల్ ప్రదేశ్లో 68 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 47. నంబర్ 23, ఉత్తరప్రదేశ్లో 403 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 255. నంబర్ 24, అరుణాచల్ ప్రదేశ్లో 60 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 49. నంబర్ 25, మధ్యప్రదేశ్లో 230 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 130. నంబర్ 26, ఉత్తరాఖండ్లో 70 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 47. నంబర్ 27, మణిపూర్లో 60 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 37. నంబర్ 28, త్రిపురలో 60 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 36. నంబర్ 29, జమ్మూ కాశ్మీర్లో 80 సీట్లకు గాను బీజేపీ గెలిచిన సీట్లు 25. సంపూర్ణమైన అత్యధికంతో పరిపాలించే బీజేపీ రాష్ట్రాలు కేవలం 8 మాత్రమే. అవి గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, మణిపూర్, ఉత్తరప్రదేశ్, త్రిపుర, ఉత్తరాఖండ్. దీనివల్ల ప్రాంతీయ పార్టీలతో మమేకమై దాదాపు 10 రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని, అందువల్ల వాస్తవానికి దేశంలోని 66% సీట్లలో బీజేపీ ఓడిపోయిందని సామాన్య ప్రజలు ప్రస్తావించడం జరిగింది.